హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అబ్బా, మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మీలాంటి వాళ్ళకి రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే చూడవచ్చు. అలాగే ఈరోజు సండే కదా, సండే రోజు ఈ చేపలు అయితే వచ్చినాయి అనమాట. అంటే సముద్రం చేపలు ఇవి, పార్లో తాట తీసే చేపలు అనమాట. కానాగంతులు ఉంటాయి కదా, అలా ఉంటాయి సేమ్. కాకపోతే వీటికి వచ్చేసి తాట వచ్చేసి ఇలా చాలా మందంగా ఇలా ఉంటుంది. కానీ చేప చాలా టేస్టీగా ఉంటుంది. ముళ్ళులు అయితే చాలా తక్కువ అనమాట. పిల్లలు కూడా అంటే చిన్న పిల్లలు కూడా తినచ్చు అనమాట. అంటే ముళ్ళు తక్కువ ఉన్న చేపలు అంటే పిల్లలకి పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. అదే ములువాడు ఉంటుంది కదా, సముద్రం చేప ములువాడ అస్సలు పులుసు బాగుంటుంది కానీ టేస్ట్గా ఆ చేప అయితే అసలు తినలేము, ముళ్ళులు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈ చేపల మీద ఉన్న తలలు, ఈకులు, అలాగే పైన స్కిన్ ఉంటుంది కదా, అంటే తాట, అదైతే తీసేసాను. చాలా ఈజీగా వస్తుంది, ఎంత తెలియని వాళ్ళు కూడా ఈజీగా అయితే చేసుకోవచ్చు. యాక్చువల్గా ఏంటంటే ఇది చేసేటప్పుడు చూపిద్దాం అనుకున్నా, అసలు గుర్తులేదు. అందుకే లాస్ట్ ఫైనల్లో ఉన్న ఒక చేప ముక్క మాత్రమే చూపించాను. ఇప్పుడైతే నీట్గా వీటికి తాట మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడైతే వాటర్లో అయితే ఇలా కడుక్కుంటున్నాను అనమాట. ముందుగా సాల్ట్ అంటే కల్లుప్పు, సాల్ట్ కన్నా కల్లుప్పు వేసి కడిగితే బాగుంటాయి అనమాట చేపలు, చాలా తెల్లగా బాగొస్తాయి. ఇవి సముద్రం చేపలు కదా, చాలా బాగుంటాయి అనమాట టేస్ట్. ఇవే కాదు ముళ్ళు చేపలు అంటే సముద్రంలో వచ్చిన చేపలు అయినా చాలా బాగుంటాయి. కాకపోతే ముళ్ళులు కొంచెం కొన్నిటికైతే ఎక్కువ ఉంటాయి అనమాట. ఇప్పుడైతే మొత్తానికి నీట్గా చేపలన్నీ క్లీనింగ్ అయితే చేసేసాను. పేగులు కూడా చాలా తక్కువ ఉంటాయి. తలతో పాటే పొట్ట కిందకైతే అంటే తలతో పాటు ఇది కట్ చేసుకోవాలన్నమాట. పొట్టలో ఉన్న పేగులు మొత్తం వచ్చేస్తే నెక్స్ట్ మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే వెడల్పుగా ఉన్న ఈ గిన్నె అయితే చేపల పులుసుకి చాలా బాగుంటుంది. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసాను. అలాగే ఒక టమాటా, ఒక ఉల్లిపాయ అలాగే టమాటా, ఈ రెండు కలిపి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా అయినా వేసుకోవచ్చు అనమాట. అంటే ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. దేని టేస్ట్ దానికి ఉంటుంది. పేస్టు వేస్తే టేస్ట్ ఇంకోలా ఉంటుంది. ఇలా ముక్కలుగా వేస్తే చేపల పులుసులో అంటే ఉల్లిపాయ టమాటా ముక్కలు వేస్తే ఇంకోలాగా ఉంటుందన్నమాట టేస్ట్. అన్ రోజు అంటే ప్రతిసారి ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా అయితే ట్రై చేస్తాను. మొన్నే కదా అక్క చేపల పులుసు పెట్టింది, మళ్ళీ ఏంటి అనుకుంటారా? ఇది వచ్చేసి సముద్రం చేపలు కదా, ఎన్నిసార్లు చూపించినా పర్లేదులేండి, కొంతమందికి అయితే తెలియదు కదా. ఇక్కడైతే ఇంక నా ఉల్లిపాయ టమాటాలు వేసిన తర్వాత అలాగే కల్లుప్పు, అలాగే సాల్ట్ అయినా వేసుకోండి. అలాగే కారం రెండు స్పూన్లు, రెండు స్పూన్ల ధనియాల పౌడరు, పసుపు ఒక స్పూను, అలాగే పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఆయిల్, ఇవన్నీ ఇలా వేసి బాగా ఈ చేప ముక్కలకైతే ఇలా మసాలా అంతా పట్టించాలి. అందుకే కొంచెం స్పీడ్గా అయితే పెట్టేశాను అనమాట. మొన్నే కదా చేపల పులుసు చూపించింది. ఇప్పుడైతే చింతపండు పులుసు కూడా పోసేసాను. పోసిన తర్వాత ఫైనల్గా కరివేపాకు అయితే వేసాను అనమాట.
వేసిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ మీద అయితే పెట్టేసాను. ముందడే తెరలక ముందే ఉప్పు అంటే తగ్గినా కూడా వేసుకోవచ్చు. కారం పులుపు చెక్ చేసుకొని కొన్ని వాటర్ అయితే కావాలంటే పోసుకోవచ్చు, లేదంటే కారం తగ్గినా వేసుకోవచ్చు. అదే కూర తెరి తెరలేటప్పుడు కానీ సగం ఉడికిన తర్వాత కారం కానీ వేసామనుకోండి కారం స్మెల్ అయితే వస్తుంది అనమాట. నాకు అంత కరెక్ట్గా సరిపోయినాయి కాబట్టి కూర అయితే పొయ్యి మీద అయితే పెట్టేసాను, అంటే స్టవ్ మీద. ఇప్పుడైతే ఇదిగోండి ఇవన్నీ ఏంటి అనుకుంటున్నారా, గోంగూరకు అనమాట. ఉల్లిపాయ, టమాటాలు, పచ్చిమిరపకాయలు, అలాగే కారం, పసుపు, కొద్దిగా ఉప్పు వేసి కొన్ని వాటర్ అయితే పోసుకొని ఇప్పుడైతే గోంగూర ఫ్రెష్గా చాలా బాగుంది కదా, మన గార్డెన్లోదనమాట ఇది. ఇదంతా చూపిస్తుంటే మళ్ళీ మీకు బోర్ కొట్టినట్టు ఉంటుంది, అందులో వీడియో కూడా చాలా ఎక్కువ లెంత్ అయిపోతుంది, అప్పుడు చూడటానికి కూడా బోర్గా ఉంటుంది అనమాట. అందుకే నీట్గా ఈ వాటర్లో కడిగిన ఈ గోంగూర అయితే ఇందులో అయితే పెట్టేశాను. ఇక్కడ చూసారా, గమనించారా, నేను గోంగూర కన్నా అడుగున ఉల్లిపాయ, టమాటా ఈ ముక్కలన్నీ వేసాను, పైన మాత్రమే గోంగూర అయితే పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకో పక్క అయితే ఇక్కడ చేపల పులుసు అయితే ఉడుకుతుంది. చాలా ఫాస్ట్గా అయితే చేస్తున్నాను అనమాట. స్టిచ్చింగ్ వర్క్ అయితే ఉంది, బ్లౌజులు ఉన్నాయి, అలాగే యూనిఫామ్ ఉంది. సండే అయినా కూడా అసలు అంత ఖాళీ అయితే ఉండదనమాట. ఇంకా సండే అంటేనే కొంచెం ఎక్కువ వర్క్ ఉంటుంది, అంటే పిల్లలు అందరూ ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి పని ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు మొత్తానికి ఆ రెండు పొయ్యిల మీద అయితే ఉడుకుతూ ఉన్నాయి గోంగూర చేపల పులుసు. ఇక్కడైతే ఫస్ట్ నేను చేపల పులుసు చేయకముందే ఇక్కడ బంగాళదుంపలు అయితే తరుగుతూ ఉన్నాను. అంతలోకి చేపలు వచ్చేకి మళ్ళీ అవి అయితే తీసుకున్నాను. మళ్ళీ సముద్రం చేపలు ఇప్పుడైతే రేరుగా అయితే రావట్లేదు అనమాట. మనకి వినాయక చవితి ఆ మూమెంట్లో పండగ నెల అప్పుడైతే ఎక్కువ వస్తాయి. ఇక బంగాళదుంపలు అయితే వాటర్లో వేసి అక్కడ పక్కన పెట్టేస్తాను. ఇక అల్లం, తెల్లగడ్డలు ఇవన్నీ అలా పెట్టేసుకున్నాను అనమాట. ఒక్కసారి కానీ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పట్టుకున్నాం అనుకోండి, ఒక నెల మాత్రం వస్తుంది అనమాట. అంటే రెడీగా ఉంటే మనకి వంట చేయటానికి, అంటే ఉదయం పూట కొంచెం హడావుడి ఉంటుంది. కొన్ని మసాలా వేసే కూరలు ఉన్నప్పుడు అలా ముందుగానే మనం రెడీ చేసుకుంటే మనకి త్వరగా వంట పనులు అవుతాయి అనమాట. అందుకే ఈరోజు సండే కదా, ఆ పని మొత్తం అయితే చేస్తున్నాను. ఇక్కడ కూర అయితే ఉడకటం అంటే ఉడికి కొంచెం ఆయిల్ అయితే పైకి తేలింది. అందుకే ఫైనల్గా కరివేపాకు వేసి స్టవ్ అయితే సిమ్లో పెట్టాను. ఇక్కడైతే మొత్తానికి గోంగూర కూడా బాగా ఉడికిపోయింది. ఈ పైన కానీ ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ఇవి కానీ పెట్టామనుకోండి అంత ఎక్కువ త్వరగా ఉడకవు అనమాట. అందుకే అడుగునైతే పెట్టేసాను. పైన గోంగూర వేసాను కదా, గోంగూర ఉడక ఊరకనే అంటే త్వరగానే ఉడికిపోతుంది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఉడకొచ్చిందనమాట గోంగూర. ఇక్కడైతే చూసారా పైన కరివేపాకు వేసి స్టవ్ని అయితే సిమ్లో పెట్టాను. ఎప్పుడైనా మీరు చేపల పులుసు చేసేటప్పుడు పులుసు ఒక పావు గంట సేపు ఉడికించుకున్న తర్వాత ఫైనల్లో కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసి ఒక పది నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టి ఇలా ఉడికించుకుంటే కూర బాగా చిక్కబడి ఆయిల్ పైకి తేలి కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్లో ఏంటంటే ఉడికి ఉడకనట్టు అంటే ఉడికిద్ది, చేప ముక్కలు ఉరకనే ఉడుకుతాయి. కానీ సిమ్లో పెట్టడం వల్ల కూర ఇంకా బాగుంటుంది అనమాట. ఆ టేస్ట్ బాగుంటుంది. ఇదైతే కొంతమందికి అయితే తెలియదు, ఇది కూడా ఒక చిన్న టిప్స్. ఇప్పుడైతే మొత్తానికి చేప ముక్కలు బాగా ఉడికిపోయి అలాగే కూర కూడా ఉడికిపోయింది. ఫైనల్గా స్టవ్ అయితే ఆపేసి కూర కూడా రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత చేపల పులుసు తింటే చాలా బాగుంటుంది. ఇంకా ఒక్క నైట్ గడిస్తే ఉదయానికల్లా ఇంకా అంటే నైట్ మిగిలిన అన్నంలోకి అలాగే నైటు మిగిలిన చేపల కూర చాలా బాగుంటుంది అనమాట. ఒక నైట్ గడిచిన చేపల పులుసు ఒకసారి అయితే ట్రై చేయండి. మాకు అప్పుడప్పుడు ఒకసారి సాయంత్రం పూట వండుతాం కదా, ఉదయాన్నే తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కూర కూడా రెడీ అయిపోయింది కదా చేపల పులుసు, అదైతే పక్కనైతే పెట్టేసాను. ఇక్కడైతే నా గోంగూర ఉంది. ఆల్మోస్ట్ అన్నం అయితే వండేసాను అనమాట. చక్క చక్కనైతే పని అయితే చేస్తున్నాను. మళ్ళీ చెప్పాను కదా స్టిచ్చింగ్ వర్క్ ఉందని. ఇక్కడైతే మొత్తానికి గోంగూర కూడా ఉడికిపోయింది. చూసారా, గోంగూర బాగా ఉడికిపోయింది. ఆ లోపల అంటే ముక్కలు వేసాను కదా, ఉల్లిపాయ టమాటా ముక్కలు కూడా బాగా ఉడికి ఉడికిపోయాయి అనమాట. ఇలా ఉంటుంది. ఫస్ట్ అవి వేసుకొని పైన ఈ గోంగూర పెట్టడంతో ఇప్పుడైతే నేను మిక్సీకి అయితే వేయట్లేదు అనమాట, పుల్లగూర చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే రోట్లో ఇలా తొక్కేసాను. అంటే ద రోట్లో ఇలా దంచుకుంటే బాగా మెత్తగా మెదుగుతుంది. మిక్సీకి వేస్తే పేస్ట్ ఉన్నట్టు ఉంటుంది. ఏదన్నా చికెన్ గోంగూర లేదా రొయ్యల గోంగూరకు మాత్రమే నేను మిక్సీలో అయితే పడతాను. ఇప్పుడు ఏంటంటే పుల్లగూర కదా, తాలింపు పెడతాను అనమాట. చాలా బాగుంటుంది. ఏదో వారం అంతా వెజిటేబుల్ తిని తిని ఆ మధ్యలో చికెన్ కర్రీ కూడా చేసాం కదా, అందుకోసం ఏదో గోంగూర తినాలనిపించింది. అందులో చేపల పులుసు కదా, గోంగూర చేపల పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుంది. గోంగూరలో కూడా ఈ చేపల పులుసు అనేది వేసుకొని తినొచ్చు అనమాట. ఈ రెండింటికి కలిసి వస్తుందని ఇవైతే చేస్తున్నాను. ఫైనల్గా ఈ రోట్లో అయితే మెత్తగా గోంగూర అయితే తొక్కేసాను. ఇప్పుడైతే ఫైనల్గా తాలింపు అయితే వేస్తున్నాను. ఇక్కడైతే ఇక ఇందులో తాలింపు గింజలు, తగినంత ఆయిలు, అలాగే తెల్లగడ్డలు, వెండిమిరపకాయలు, ఉల్లిపాయ, కరివేపాకు ఇవైతే వేసాను అనమాట. కరివేపాకు వేయంగానే ఇలా తాలింపు అయితే వేయాలన్నమాట. బాగా కలర్ చేంజ్ అయిన దాకైతే ఉంచకూడదు. ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేసాను కదా. గోంగూరలో ఇలా తాలింపు వేసిన తర్వాత ఇక ఇది కలిపేసి పక్కనైతే పెడితే కూర టేస్ట్ అనేది బాగుండదు అనమాట. ఇలా సిమ్లో పెట్టి ఈ గోంగూర తాలింపు వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టి ఇలా ఒక్క పది నిమిషాలు బాగా ఇది కానీ ఉడికిచ్చారనుకోండి, కూర బాగా ఉడికి ఈ తాలింపు ఫ్లేవర్ అనేది ఈ గోంగూరలో పట్టి కూర కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది ఏంటంటే తెలియని వాళ్ళు ఇది తాలింపు వేయగానే దించేసి పక్కన పెడతారు. అప్పుడు ఏదో కొంచెం పచ్చిగా ఉన్నట్టుగా ఉంటుంది. అంటే గోంగూర మనం అన్నీ బాగానే ఉడికించుకున్నా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. పది నిమిషాల పైనే బాగా ఉడికించుకుంటే మనం తాలింపు వేసిన తర్వాత ఇలాంటి టేస్టీగా ఉండే ఈ గోంగూర అయితే ఇలా రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే చూసారా, గోంగూర అయితే మనం తాలింపు వేసి వేయకముందు ఎలా ఉందో, వేసి పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఎలా ఉందో ఇలా ఉంటుందన్నమాట. చాలా కమ్మదనంగా చాలా బాగుంది. ఒక టూ డేస్ కూడా ఉంటుందన్నమాట. గోంగూర అలా తాలింపు వేయి వేసి ఉడికించుకుంటే ఇంకా మాగే కొంది ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు గోంగూర కూడా రెడీ అయిపోయింది. ఇక్కడైతే చూసారా చేపల పులుసు. ఈ చేపల పులుసు కూడా చాలా బాగుంది. ఇలా చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉందన్నమాట.
కానాగంతల్లా ఆ టేస్ట్ అనేది ఉంటుంది. కానీ ఏ చేపకి ఆ చేపే టేస్ట్ వేరేలా ఉంటుందన్నమాట. ఇది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మా వాళ్ళందరూ అన్నానికైతే రెడీగా ఉన్నారు. ఇంకో పక్క అయితే ఇక్కడ ఈరోజు మా ఆయనకి ఇష్టం వచ్చిన గోంగూర అయితే చేశాను అనమాట. చేశాను కదా, అందుకైతే నాకు హెల్ప్ అయితే చేస్తున్నాడు. యాక్చువల్గా ఈరోజు నేను బంగాళదుంప కర్రీ చేద్దాం అనుకున్నాను. ఇక ఇవైతే వాటర్లోనే ఉంచేసాను. ఇక్కడ
ఇప్పటికైతే వంట పని మొత్తం అయిపోయింది. ఇక అందరం అయితే ఇక్కడ కూర్చున్నాము. ఈరోజు ఆదివారం కదా, అందరమే కూర్చొని తింటాం అనమాట. ఒక వారంలో ఒక్కసారి మాత్రమే ఇలా తినటం అయితే కుదిరిద్ది. ఇక సోమవారం నుంచి శనివారం దాకా అయితే ఫుల్ బిజీ వర్క్, ఎవరికి వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా. ఇప్పుడైతే అన్నీ ఇక్కడ పెట్టాము. ఈరోజు వచ్చేసారు కదా చేపల పులుసు, అలాగే గోంగూర పచ్చడి. ఈ ఇదనమాట మా సండే స్పెషల్.
పైన ఫ్యాను, ఎదురుగా టీవీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఆదివారం కదా, అందుకని పిల్లలందరూ మా ఇంటి దగ్గరే ఉన్నారు. హర్షి పాప కూడా స్కూల్కి వెళ్తుంది కదా, అందరూ ఇంట్లో ఉన్నాం కదా. వారం అంతా ఉదయాన్నే వంట చేసేసి పిల్లలు అదరబెదర తిని వాళ్ళకి బాక్సులు పెట్టించేసి వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను మిగతా వర్క్ అంతా చూసుకుంటూ ఒక్కోసారి నైట్ అందరం కూర్చొని తినటం, ఒక్కోసారి తింటాము, ఒక్కోసారి అయితే కుదరదు, అలా అయిపోతుంది అనమాట. కానీ ఒక ఆదివారం రోజు మాత్రం ఇలా అందరం కూర్చొని ఉదయం పూట వంట మొత్తం అయిపోయిన తర్వాత తింటాము. అలాగే సాయంత్రం పూట కూడా ఇలాగే ఉంటుంది. ఒక్కోసారి నార్మల్ టైంలో కూడా ఇలాగే ఉంటాం అనమాట. కానీ వా సోమవారం నుంచి శనివారం దాకా అయితే కొంచెం ఇలాంటి బిజీగా ఉంటుంది కాబట్టి ఆదివారం రోజు ఒక్కరోజు మాత్రం ఇలా అయితే జరుగుతుంది. చాలా బాగుంటుంది కదా, ఫ్యామిలీలో అందరం ఒకేసారి కూర్చొని ఎవరెవరికి ఏం కావాలో ఇలా పెడుతూ వాళ్ళకి ఇస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇందులో ఉన్న ఆనందమే అది, చాలా సంతోషంగా ఉంటుంది. ఇప్పుడైతే హర్షి పాప అయితే అంత ముందుకే తినేసింది అనమాట అన్నం. మళ్ళీ చేపల పులుసు అయితే నచ్చి మళ్ళీ అయితే వచ్చిందనమాట. చేప తింటాం పిల్లలకైతే మనం దగ్గరుండే పెట్టాలి, లేకపోతే గొంతులో ముళ్ళులు ఇరుక్కుంటాయి. ఇప్పుడు మొత్తానికి ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.